హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ చెల్లింపులు చేయడానికి సిద్ధంగా ఉంది. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోను పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు, ఇలాంటి సమాచారం మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం చేయూత పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రభుత్వ పరంగా వీరికి ఆర్థికంగా అండగా ఉండేందుకు ఈ సంక్షేమ పథకాన్ని అమలు చేస్తుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను ప్రజాపాలన కేంద్రాలు, గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయాల నుండి పొందవచ్చు. వర్గాల వారీగా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు అర్హతలు, దరఖాస్తు విధానం తదితర వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఈ వివిధ కేటగిరీలోని లబ్ధిదారులకు అండగా ఉండేందుకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం చేయూత. దీని కింద ప్రభుత్వం నెల నెల పెన్షన్లు అందించ అందించడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ పేరుతో ఈ పథకాన్ని అమలు చేసింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పెన్షన్ అనే పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ మొత్తాన్ని రెట్టింపు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. పెంచిన మొత్తం పింఛన్ను పంపిణీ చేయడం మాత్రం ఇంకా ప్రారంభించలేదు. ప్రస్తుతం ఆసరా కిందనే ఈ పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులు అందుకుంటున్నారు. చేయూత పెన్షన్ పథకానికి ఉండే ముఖ్య ఉద్దేశం, చేయూత పథకం ప్రధాన లక్ష్యం వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు నిర్లక్ష్యానికి గురి కాకుండా చూడటం, వారిని గౌరవంగా జీవించేలా చూడటం, తమ ఆర్థిక అవసరాల కోసం ఇతరులపై ఆధారపడకుండా ఉండటం, ఔషధాలు, ఇతర ఖర్చుల కోసం ఆర్థిక సహాయం, ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాల వారికి ఆర్థిక భరోసా కల్పించడం ద్వారా వారి జీవన ప్రదానం మెరుగుపరుస్తుంది. చేయూత పథకం ద్వారా లబ్ధి పొందే వర్గాలు, వారికి లభించే పింఛన్లు ఇవి. చేయూత పథకం కింద వివిధ కేటగిరీల వారికి నెల నెల ప్రభుత్వం నుంచి పెన్షన్లు అందజేస్తారు. ఆ పెన్షన్ వివరాలు: వృద్ధులు అరవై ఐదు ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్నవారికి నాలుగు వేల పదహారులు, వితంతువులు భర్త మరణించిన మహిళలు నాలుగు వేలు, దివ్యాంగులకు నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు వారికి నాలుగు వేల పదహారులు, ఒంటరి మహిళలు, ఎవరి మద్దతు లేని మహిళలు వారికి నాలుగు వేలు, బీడీ కార్మికులకు, బోధన సిబ్బందికి, డయాలసిస్ రోగులు, అలాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఒక్కొక్కరికి చొప్పున నాలుగు వేల పదహారుల చొప్పున ఈ చేయూత పెన్షన్లో అందించడం జరుగుతుంది.
చేయూత పథకానికి అర్హతలు ఏంటంటే, చేయూత పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆయా కేటగిరీల ప్రకారం నిర్దిష్ట అర్హతలు కలిగి ఉండాలి. అవి: వృద్ధాప్య పెన్షన్ అర్హతలకు అయితే వయస్సు యాభై ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. దివ్యాంగుల పెన్షన్ అర్హతలు: వైకల్యం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. వయసు నిబంధన లేదు. వయసుతో సంబంధం లేకుండా వైకల్యం ఉన్నవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. వితంతువుల పెన్షన్ అర్హతలు: వితంతు అయి ఉండాలి. భర్త మరణం ధృవీకరణ పత్రం ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఒంటరి మహిళల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. ఎవరి మద్దతు లేని కుటుంబ పోషణ బాధ్యత కలిగిన మహిళలు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. బీడీ కార్మికుల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. గుర్తింపు పొందిన బీడీ పరిశ్రమలో కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పెన్షన్ అర్హతలు: హెచ్ఐవి లేదా ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఈ పెన్షన్కు అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. డయాలసిస్ బాధితుల పెన్షన్ అర్హతలు: దీర్ఘకాలిక మూత్రపిండం వ్యాధితో బాధపడుతున్న డయాలసిస్ చేసుకుంటున్న వారు ఈ పెన్షన్కు అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉండకూడదు. బోధనేతర సిబ్బంది పెన్షన్ అర్హతలు: ప్రభుత్వ లేదా ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేసే బోధనేతర సిబ్బంది అంటే తక్కువ వేతనంతో పొందుతున్న వారికి దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వయసు పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్ల మధ్య ఉండాలి. ప్రభుత్వ ఇతర పెన్షన్ పథకాల లబ్ధిదారులు లబ్ధి పొందుతూ ఉండకూడదు. ఇవైతే చేయూత పెన్షన్ పొందాలి అనుకుంటే ఇవి ఉండాల్సిన అర్హతలు. తెలంగాణ పరిపాలన రాష్ట్ర పదవి విరమణ చేసిన వారికి శుభవార్త అందించింది. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మరియు హెచ్ఐవి రోగులు వంటి అనేక వర్గాల దుర్బల నివాసితులు సామాజిక భద్రతా పెన్షన్ పథకం కింద ఆర్థిక సహాయాన్ని పొందుతున్నారు. అయినప్పటికీ గత ఐదు సంవత్సరాలలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది పదవీ విరమణ చేసిన వారు వివిధ ప్రాంతాలకు వెళ్ళిన వారని గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం సెర్ఫ్ ఇటీవల డేటా ప్రకారం ప్రకటించింది.
వరుసగా మూడు నెలలుగా పెన్షన్ పొందకపోవడంతో ఈ వ్యక్తులను పెన్షన్ లబ్ధిదారుల జాబితా నుండి తొలగించారు. ఇది పథకం నిబంధనల ప్రకారం ఆటోమేటిక్ విధానం. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లిన వ్యక్తులకు తిరిగి ఉపాధి కల్పించడానికి అనుమతి ఇవ్వడంతో కరుణ చూపించింది. ఈ నిర్ణయం ఫలితంగా తమ ఆసరా కోల్పోయిన వేలాది కుటుంబాలకు చాలా అవసరమైన ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నారు. నెలవారీ పెన్షన్ నిలిపివేయబడిందని నిరాశ చెందిన చాలా మంది పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వ స్థలంలో అనుకూలంగా కనిపించారు. వలస కారణంగా తొలగించబడిన అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులకు మే ఒకటవ తేదీ నుండి తిరిగి తమ పెన్షన్లను సేకరించడం ద్వారా ప్రారంభిస్తారని ప్రభుత్వం ఇప్పుడు అధికారికంగా ప్రకటించింది. ఈ నివాసితులు ఎదుర్కొన్న కష్టాలు అంగీకరిస్తూ ఈ విధంగా మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచింది. అందువల్ల ఈ చర్య ప్రజలకు కొత్త ఆశ మరియు ఆనందాన్ని ఇచ్చింది. వికలాంగులైన లబ్ధిదారులకు నెలవారీ పెన్షన్ నాలుగు వేల పదహారులు కాగా, ఇతర అర్హత కలిగిన వర్గాలకు నెలవారీ పెన్షన్ రెండు వేల పదహారులు అవుతుంది. రాష్ట్రంలో ఆర్థిక సహాయం మరియు శారీరకంగా బలహీనంగా ఉన్న పౌరుల జీవన ప్రమాణాలకు పెంచడానికి ప్రభుత్వం చేపట్టిన పెద్ద చొరవలో ఈ పెన్షన్లు పెరిగినట్టు తెలుస్తుంది. పెన్షన్లు వసూలు కాకపోవడంతో కోల్పోయిన వారు వెంటనే తిరిగి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు కోరారు. ధృవీకరణ తరువాత వారు మే నెలలో పెన్షన్ పొందడం ప్రారంభిస్తున్నారు. ఇది వారు గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి మరియు ఆర్థిక భద్రతను తిరిగి పొందడానికి వీలు కల్పిస్తుంది. ఇంకా ఇలాంటి పెన్షన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.